Hello friends, ఈరోజు ఈ వీడియోలో మన ట్రెడిషనల్ రెసిపీ అయినటువంటి ఈ చక్రాలు లేదంటే చెక్కిలాలు లేదంటే జంతికలు మురుకులు ఏదన్నా అవ్వచ్చు అనమాట. ఈ ట్రెడిషనల్ రెసిపీ మనం ఈ వీడియోలో చూపించినట్టుగా కొలతలతో చేసినట్లయితే మీరు తప్పకుండా వంట రాని వాళ్ళు కూడా చేసేటువంటి చాలా ఈజీ టిప్స్తో ఇచ్చేసేయచ్చు అనమాట. చివరి వరకు చూడండి, చాలా యమ్మీగా వచ్చాయి. ఫటాఫట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఫస్ట్ ఒక పెద్ద బౌల్ తీసేసుకునే దాంట్లోకి మీరు రెండు కప్పుల శనగపిండి మరియు నాలుగు కప్పుల ఈ బియ్యపిండిని తీసుకోండి. అంటే ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల బియ్యపిండి లెక్క అనమాట. అంటే ఇప్పుడు మనం ఇక్కడ రెండు కప్పుల శనగపిండికి నాలుగు కప్పుల బియ్యపిండి తీసుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ మిక్స్ పట్టినటువంటి వాము, తర్వాత దానికి ఒక టేబుల్ స్పూన్ కారపొడి మరియు తగినంత ఉప్పు, తర్వాత ఒక కప్పు లేదంటే ఒక గెరిట అంటాం కదా, దాంట్లో బాగా వేడి చేసుకున్నటువంటి ఆయిల్ దీంట్లోకి వేసుకోవాలన్నమాట. ఈ వేడిగా ఉన్నటువంటి ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకి చక్రాలు చెక్కిలాలు అనేటివి చాలా కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీరు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకునే ప్రాసెస్లోనే ఏ రెసిపీ అయినా కానీ చపాతీ పిండితో సహా చిన్న చిన్న రెసిపీల నుంచి పెద్ద పెద్ద రెసిపీల వరకు కూడా పిండిలు మనం ఏ విధంగా కలుపుకుంటున్నాము అనే దాన్ని బట్టి మనకు కంప్లీట్ రెసిపీ వస్తుంటుంది. సో చాలా ఓపిక్గా చాలా పేషెన్స్గా మీరు తప్పకుండా దీన్ని చాలా జాగ్రత్తగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ ఎక్కువైనా మన రెసిపీ అనేది ఖరాబ్ అయిపోతుంది, వాటర్ తక్కువైనా రెసిపీ ఖరాబ్ అయిపోతుంది. సో మనకు వీడియోలో చూపించినట్లుగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కూడా మనము కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఇక్కడ వామ్ యాడ్ చేసుకున్నాం కదా, ఈ వాము అనేది మన డైజెస్టివ్ సిస్టమ్స్కి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చాలా చాలా మంచి స్మెల్ అండ్ క్రిస్ప్ తినేటప్పుడు కూడా మనకి మంచి టేస్ట్ను కూడా ఇస్తుంది అనమాట. ఆ టెక్స్చర్ అనేది మనకు మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది. సో వామ్ అనేది తప్పకుండా మిస్ కాకుండా ఈ చక్రాలు జంతికల్లో ఖచ్చితంగా వేసుకోండి. చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనము ఈ ప్రాసెస్ అంతా రెడీ చేసి పెట్టుకునే తర్వాత మనం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఆయిల్ ఉండేలా చూసుకుంటూ ప్రీ హీట్లో హై ఫ్లేమ్లో హీట్ పెట్టేసి ఆయిల్ బాగా వేగిన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఆ తర్వాత ఈ జంతికలు ఒత్తుకునేది లేదంటే దాన్ని మీరు మీ ప్రాంతంలో మీ ఊర్లలో ఏమని పిలుస్తారు ఈ మిషన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. జంతికలు లేదంటే చక్రాలు ఒత్తుకునేటువంటి ఈ మిషన్ దాంట్లోకి మీరు ఈ ముద్దలాగా దీన్ని దీన్ని వేసేసుకున్న తర్వాత ఆ మెషిన్ అప్పర్ పార్ట్ మీరు వాటర్లో తడుపుకుంటూ దాన్ని లోపలికి పెట్టుకోవాలన్నమాట. మీరు మధ్యలో ఆ ఆ పిండి ఏదైతే మీరు దాంట్లో పెట్టుకుంటున్నారో మీరు మధ్యలో ఒక వాటర్ గిన్నెని అట్లా పెట్టుకునేసేసి చేతిని కూడా బాగా తడుపుకుంటుండండి, లేదంటే మీ చేతికి అంటుకుపోయి మీకు ఇబ్బంది కలిగించేలా ఉంటుందన్నమాట. సో మద్ ఖచ్చితంగా మీరు వాటర్ అనేది పక్కన పెట్టుకొని ఈ టిప్ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. వాటర్ గిన్నెలో పెట్టేసేసుకొని ఈ జంతికల మిషన్లోకి వేసుకునేటప్పుడు ఆ పిండి వేసుకునేటప్పుడు కూడా మీరు ఫస్ట్ కొద్దిగా వాటర్ అనుకున్న తర్వాతే వేసుకోండి, లేదంటే మొత్తం దానికి సగం అంటుకుపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. తర్వాత ఈ ఆయిల్లోకి మనము తిప్పుకోవడము లేదంటే వత్తుకోవడమే ఆలస్యం. ఇది రకరకాల ప్రాంతాలు రకరకాల మిషన్స్ ఉంటాయి. మనం ఆల్రెడీ రెండు రకాలు మూడు రకాలు కంప్లీట్గా ట్రై చేసాము. ఈ జంతికలు వత్తుకునేటువంటి మిషన్ మనకు సామాన్ల షాపుల్లో ఎక్కడైనా కూడా దొరుకుతుందన్నమాట. ఎక్కడ మీకు స్టార్టింగ్ వచ్చేసేసి వన్ ఎయిటీ రూపీస్ నుంచి కూడా మీకు అవైలబిలిటీ ఉంది. క్వాలిటీని బట్టి మీకు ఆ సిల్వరా లేకపోతే స్టీల్ని బట్టి ఉంటుంది. మనకి one eighty rupees one ninety rupees నుంచి కూడా మనకి అవైలబిలిటీ చిన్న సామాన్ల షాప్లో కూడా దొరుకుతుంది. సో మీకు దాంట్లో almost five type of different different shapes వచ్చేలాగా మనకి బ్లేడ్లు కింద పెట్టుకుని బ్లేడ్లు అంటాం కదా, ఆ బ్లేడ్లు వస్తాయన్నమాట. డిఫరెంట్ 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 షేప్స్తో మీరు ఒత్తుకోవచ్చు. చిన్నపిల్లలకైతే మీరు కొంచెం సాఫ్ట్గా ఉండేలా ఒత్తుకుంటే బెటర్ అనమాట. లేదంటే చిన్నపిల్లలకి ఇగుర్లకి తగిలి, ఎందుకంటే చాలా క్రిస్ప్ ఉంటాయి కదా, ఇగుర్లకి డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ కార్నర్స్ కానీ మొత్తం అన్ని చోట్ల కూడా గగ్గుర్లుగా గగుర్లుగా లేక గుల్ల గుల్లగా లేకోకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేదాన్ని మీరు చిన్నపిల్లలకి ప్రిఫర్ చేస్తే బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇప్పుడు వేసాం కదా, ఇప్పుడు చూడండి మీకు ఇక్కడ వచ్చేసేసి మీకు గరుకు గరుగ్గా ఉంటుంది. ఈ గరుకు గరుకు అనేది చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా మనకి ఇగుర్లకి డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. దీన్ని తప్పకుండా అవాయిడ్ చేయండి. కొంచెం సాఫ్ట్గా ఉండేటువంటి ఆ బ్లేడ్ని యూజ్ చేసేసుకొని మీరు డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ చేసుకోండి. ఈ చక్రాలు, జంతికలు లేదంటే మురుకులు అనేటివి మనము ఏ పండగకైనా ఎప్పుడైనా ఏ అకేషన్లో అయినా చేసేసుకోవచ్చు. ఈ ఎస్పెషల్లీ ఈ సంక్రాంతి మనకు వచ్చేస్తుంది కదా, తప్పకుండా పిల్లలకి ఇంట్లో చేసి పెట్టేసేసి బయట ఫుడ్ని అవాయిడ్ చేసే ఛాన్స్ మనకు పక్కా దొరుకుతుంది ఈ రెసిపీ మనం చేసుకున్నట్లయితే. పిల్లలకి బయట జంక్ ఫుడ్ని అవాయిడ్ చేస్తూ ఇలాంటి స్నాక్ ఐటమ్స్ మనం ఇంట్లో చేసుకున్నామంటే పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. ఎటువంటి వంట అనుభవం లేని వాళ్ళు కూడా తప్పకుండా చేయాల్సినటువంటి రెసిపీ. వంట ఫస్ట్ టైం చేసినా కూడా మీకు తప్పకుండా సక్సెస్ అవుతుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను, చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను ఈ సంక్రాంతి సీజన్లో. ఈ వీడియోని మీరు ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching and thank you all.